ఎన్నికలు వస్తే వాళ్ళ వాళ్ళ పార్టీకి ఓట్లు అడగాలి కానీ పక్క రాష్ట్ర పార్టీలకు ఇన్విటేషన్ల కార్డులు ఇచ్చి తోరణాలు కట్టి రిబ్బన్ కటింగ్లు పెట్టి ఆహ్వానించి ఈరోజు మదీరాలో టీడీపీనే గెలిపించడం అనుకుని మాట్లాడుతూ ఉన్నారు. నిజంగానే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అంత ఆరోగ్యం బాగానే ఉందా, లేకుంటే ఇట్లా వర్గపోరు అర్థం కాక కాంగ్రెస్ పార్టీని సర్వం నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారో అర్థం కావట్లేదు. రాహుల్ గాంధీ ఎక్కడ ఉన్నా కూడా కొంచెం మేలుకొని తెలంగాణ రాష్ట్ర రాజకీయాలపైన ఫోకస్ పెట్టాలి. ఎట్లా అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించమని చెప్పాల్సిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోయి గల్లీ పార్టీ బీఆర్ఎస్ని గెలిపించండి ఆయన అంటాడు. డిప్యూటీ ముఖ్యమంత్రి అయిన భట్టి విక్రమార్క గారేమో టీడీపీ పార్టీకి ఓటేయమని చెప్తారు. మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని అడిగేది ఎవరు? కాంగ్రెస్ కార్యకర్తలా? మీరు చూడండి, ఇగో టీడీపీ అభ్యర్థులను గెలిపించండి, మదిరాకు కావాల్సింది రాజకీయాలు కాదు, ఈ ప్రాంతం అభివృద్ధి ముఖ్యం. మున్సిపల్ ప్రచారంలో డిప్యూటీ సీఎం భట్టి గారు మాట్లాడడం జరిగింది. నాకు అర్థమైంది వీళ్లకు ఎక్కడో తిరకాసు కొట్టింది మైండ్లో, ఒక్కొక్కళ్ళకు మైండ్లో ఎక్కడో తిరకాసు కొట్టింది. ఆ కేటీఆర్ హరీష్ రావు దెబ్బలకి వీళ్ళ మైండ్ పాడైంది, ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. మాకే ఓటేంటంటే అడిగే దమ్ము వీళ్ళకి సరిపోవడం లేదు. ఈరోజు టీడీపీ వాళ్ళకి, ఈరోజు తెలంగాణలో జనసేన పార్టీకి, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మిగతా పార్టీలకు చోటు కల్పించుకుంటూ వాటిలకు ఓటేయమని చెప్తా ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ తరఫున ఓట్లు అడిగేది ఎవరని నేను అడుగుతున్నా. ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఇది ఎన్నికలు జరుగుతుందా? ఒకళ్ళ కోసం ఒకరు ప్రచారం చేసుకుని జరుగుతుందా? విచిత్రంగా ఉంది ఇది. రాష్ట్ర రాజకీయాలు ఎట్లా అయిపోయిందంటే అసలు వింటా అంటే కొంచెం విచిత్రంగా ఉంది. వ్యవహారం తేడా కొడుతుంది, బెడిసి కొడుతుంది. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే అర్థం కావట్లేదు. అందుకని రాహుల్ గాంధీకి చెప్తున్నా, ఏ ఈరోజు కాంగ్రెస్ ఉంటే అభివృద్ధి జరగదా? మదీరాలో టీడీపీ గెలిస్తేనే జరుగుతుందా? బీజేపీ పార్టీ వాళ్ళేమో పవన్ కళ్యాణ్ ఇన్వైట్ చేస్తారు, ఇటు కాంగ్రెస్ పార్టీ ఏమో టీడీపీని ఇన్వైట్ చేస్తూ ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ఎక్కడ తెలంగాణలో? యాడుంది తెలంగాణలో? ఇది ఎక్కడి వ్యవహారము? ఇది ఎక్కడి సంస్కృతి? విష సంస్కృతి తెరలేపుతా ఉన్నారు వీళ్ళు. పక్క రాష్ట్ర పార్టీలు తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేసిన అదే టీడీపీ పార్టీని ఈరోజు గెలిపించే కార్యక్రమం దిశగా వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఏందో విచిత్రమైన మనుషులు, అర్థం కాలేని పరిస్థితిలో వాళ్ళు కొనసాగుతూ ఉన్నారు.